నమస్తే అండి. వేసవి కాలంలో దొరికే ఈ ఉడుగ పండ్లు ఏ ప్రాంతంలోనైనా కనిపిస్తే వెంటనే సేకరించుకుని తినండి. తినడానికి తీయగా మంచి రుచిగా ఉంటాయి. ఈ పండ్లను తినడం వలన కొన్ని ప్రయోజనాలకు మేలు చేస్తాయండి. అంతేకాకుండా పండు గుజ్జు లోపల ఉన్నటువంటి గింజలు కూడా ఔషధములా ఉపయోగపడతాయి. ఇవి రెండు రకాలుగా ఉంటాయి. ఏ రకమైనవి అయినా మాగిన తర్వాత తింటేనే ఇవి బాగుంటాయి. ఈ పండ్ల రుచి తేలికపాటి వాసనతో ఉంటాయి. ఇందులో పోషక విలువలు, కార్బోహైడ్రేటు, విటమిన్లు, ఖనిజాలు మరియు చక్కెర శాతం, ఫైబర్స్, యాంటీ ఆక్సిడెంట్లు, ప్రోటీన్ కలిగి ఉంటాయి. తెలుగులో ఊడుగ పండ్లు అని పిలుస్తారు. వైద్యపరంగా ఊడుగ ఆకులు, పండ్లు, వేర్లను రుమాటిజం, హెమోరాయిడ్స్ మరియు జీర్ణ సమస్యల చికిత్సలో వివిధ ప్రయోజనాల కోసం ఉపయోగించబడతాయి. హిందీలో అంకోలా అని, సైంటిఫిక్ నేమ్ అలంగియం సాల్విపోలియం అని పిలుస్తారు. ఇవి అలంగేసి కుటుంబానికి చెందినవి. ఈ పండ్లు శీతలకరణి లక్షణాలను కలిగి ఉంటాయి మరియు అంతర్గత కడుపులో మంట, శరీరంలో అధిక వేడి నుండి ఉపశమనం పొందేందుకు ఆహారముగా తీసుకోవచ్చు. ఇందులో ఇమ్యూనిటీ, రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. సాధారణముగా మల విసర్జన వల్ల వచ్చే పొట్టలోని పుండ్లు, గొంతు నొప్పి, స్వరపేటిక వాపు మొదలైన సమస్యలకు ఈ అంకోలా పండ్లతో సులభంగా నయమవుతాయి. ఆయుర్వేదంలో చర్మ క్యాన్సర్ల చికిత్సలో సాంప్రదాయ వైద్యులు ఉపయోగిస్తున్నారు. స్థానికముగా పాము కాటు, తేలుకాటు మరియు కుక్కకాటు వంటి వాటికి చికిత్సగాను ఉపయోగిస్తారు. అలాగే ఈ పండ్ల గింజలను నూనెగా తయారు చేస్తారు. పండిన పండ్లను సేకరించి పైపెచ్చును తొలగించి ఎండలో కొద్ది రోజుల పాటు ఎండబెట్టి గానుగ వేయించి నూనెను తీసి అంకోలా తైలం రూపంలో వినియోగిస్తారు.